ఉగాది మన తెలుగు వాళ్ళకి ఎంతో ముఖ్యమైన పండుగ. ఉగాది నుంచి మన తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. అంటే ఆ రోజు నుంచి మన కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది అని. అయితే ఇంగ్లీష్లో లాగా two thousand eighteen, two thousand nineteen అని కాకుండా వికారి, విళంబి, వి వినాసి ఇలాగా రకరకాలుగా తెలుగు సంవత్సరాది పేర్లు ఉంటాయి. అలాగా యుగాంతం వరకు ఒక్కొక్క పేరు వచ్చిందే మళ్ళీ రాకుండా ఒక్కొక్క పేరు మళ్ళీ వస్తూ ఉంటుంది. అదే తెలుగు సంవత్సరాది ఒక ప్రత్యేకత. అయితే తెలుగు సంవత్సరాది ప్రత్యేకత మరొకటి కూడా ఉంది. ఇక్కడ అన్నీ కూడా కొత్త బెల్లం, కొత్త చింతపండు, అప్పుడే పూచిన మామిడి పూత, వేప, అలాగే కారం, ఉప్పు అన్నీ, అంటే షడ్రుచులు, ఆరు రుచులు కలిసి ఉన్న ఒక ఉగాది పచ్చడి తింటాం. చూసారా తెలుగు వాళ్ళది. అలాగే ఒక తెలుగు పంచాంగం, పండిత్ పండిత పర్వం ఎంత గొప్పగా ఉంటుందో. అంటే ఒక జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. అన్ని రుచులు కలిసినట్టుగానే అన్ని రకాల పరిస్థితులు ఒక మనిషికి ఉంటాయి అనేది దీని అర్థం. అందుకనే మనం దానికి నిదర్శనంగా ఉగాది పచ్చడి తింటాం. కుటుంబం అంతా కూడా దేవుడి ధ్యానం చే చేసుకుని పంచాంగ శ్రవణం చేసి ఉగాది పచ్చడిని తీసుకుంటాం. అది ఉగాదికి పరిపాటి. కానీ ఉగాది అంటేనే మనకి తెలిసొచ్చేది ఏంటి అంటే వేసవి కాలం. ఉగాది అంటే కొత్త సంవత్సరం మొదలయ్యేదే వేసవితో. వేసవి వచ్చింది అంటే చాలామంది ఆ ఒక్క దాన్ని తట్టుకోలేరు. ఇక విషయానికి మళ్ళీ వస్తే మన సాంప్రదాయంలో, ముఖ్యంగా భారతీయ సాంప్రదాయంలో దానం అనే దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనం చెప్పక్కర్లేదు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మనం ఒక దానంతోనే ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకుంటూ ఉంటాం. అయితే ఉగాది వచ్చే లోపు లేదా ఉగాది రోజున కానీ మనం గొడుగుని గనక దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా గొడుగుని చక్కగా దానం చేయాలి. అయితే ఒకటే గొడుగు అంటే అది మీ ఇష్టం అండి. ఒక గొడుగైనా చేయండి, లేదా రెండు, ఎవరొస్తే వాళ్ళకి గొడుగు కావాలా అని అడిగి ఒక మీ శక్తి కొలది ఒక ఐదో ఆరో గొడుగులు దానం చేయండి. మరి దీని వెనకాల ధర్మశాస్త్రం ఏంటి అంటే ఈ వేసవి అనేది ఎండ తీవ్రతను చాలా పెంచేస్తూ ఉంటుంది. అయితే బీద వాళ్ళకి కానీ లేకపోతే ఏదైనా అవసరంతో ఉన్న బాధపడుతున్న వాళ్ళకి ఈ ఎండ వేడి నుంచి కాపాడుకోవాలి అంటే వాళ్ళకి ఒకే ఒకటి మనం చేయగలిగింది గొడుగుని ఇవ్వటం. గొడుగు ఇస్తే వేసవి తాపం నుంచి వాళ్ళని రక్షించిన వాళ్ళం అవుతాం. అందుకనే ఒక వందో నూట యాభైయో ఖర్చు పెట్టి ఒక గొడుగుని గనక దానం చేస్తే అది మీకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చటమే కాకుండా మీ కుటుంబాన్ని ఎల్లవెల్లలా ఆ పుణ్యం రక్షగా కాపాడుతుంది. ఇక మరొక విషయం ఏంటి అంటే గొడుగుతో పాటుగా అంటే గొడుగుని మనం దా దానం ఇస్తాము. అలాగే గొడుగుతో పాటుగా చలివేంద్రం కూడా పెట్టగలిగితే, అంటే ఈ చలివేంద్రం అనేది అందరూ పెట్టాలి, పెట్టి తీరాలి అని ఎక్కడా చెప్పలేదండి. కానీ చాలామంది ఈ వేసవిలో నీళ్ళకి చాలా బాధపడుతూ ఉంటారు. ఒక్క గ్లాసుడు మంచినీళ్ళున్నా కూడా ఎండ తాపా నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకని మీకు గనక చలివేంద్రం పెట్టే శక్తి ఉంది అనుకుంటేనే పెట్టచ్చు, లేదంటే ఎవరికైనా సరే మంచినీళ్ళైనా దానం చేయొచ్చు, అది ఇంకా మంచిది. మరి విన్నారుగా, ఉగాది వచ్చేలోపు లేదా ఉగాది రోజునైనా సరే ఈ గొడుగుని దానం చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది.